హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? మూడు రోజుల నుంచి ఒకటే వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి. వర్షాకాలము అందరికీ వేడివేడిగా ఏదో ఒకటి తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఈ విధంగా మిల్లెట్ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ముందు రోజు ఈ విధంగా బ్రౌన్ రైస్, మినప్పప్పు, అలాగే మిల్లెట్స్, మెంతులు నానబెట్టుకున్నాను. మిక్సీ వేసే కొద్దిసేపటి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ విధంగా ఓట్స్ని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు రెండింటిని కలిపి ఈ విధంగా కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ ఈ విధంగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని ముందు రోజు నైటే ఈ విధంగా ఫర్మెంట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయ్యాయో. దోశ బ్యాటర్ చాలా చక్కగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు దీంతో దోశలు వేసి చూపిస్తానండి. ఇవి చాలా హెల్దీ అండ్ చాలా క్రిస్పీగా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. మన డైలీ రొటీన్ లైఫ్లో ఏదో ఒక విధంగా మనము హెల్దీ అయినవి తీసుకుంటూ ఉండాలి కదండి. హెల్దీ మీల్ని మన డైలీ రొటీన్ లైఫ్లో మనము యాడ్ చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఏదో ఒకటి హెల్దీగా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటూ ఉండాలి. చూడండి దోశలు ఎంత పల్చగా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. తర్వాత నేను ఈ విధంగా పెసరపప్పుతోటి పాయసం చేస్తున్నానండి. ఇదిగోండి డ్రై నట్స్, అలాగే కొద్దిగా ఈ డ్రై నట్స్ అన్నీ వేయించుకోవడానికి నెయ్యి, పెసరపప్పు, బియ్యము, పాలు, ఇలాచీ పౌడరు, కొద్దిగా బెల్లము, వీటన్నింటినీ తీసుకొని ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ విధంగా గిన్నె పెట్టుకొని గిన్నెలో తీసి పెట్టుకున్న నెయ్యిని వేసుకొని నెయ్యిలో ఫస్ట్ ఈ తీసుకున్న డ్రై నట్స్ ఉన్నాయి కదండి, బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్, వీటన్నింటినీ ఈ విధంగా నెయ్యిలో వేయించుకొని దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే నెయ్యిలో ఇప్పుడు ఈ విధంగా పెసరపప్పును కూడా వేసి వేయించుకోవాలండి. ఈ విధంగా నెయ్యిలో పెసరపప్పును వేయించుకుంటే చాలా మంచి సువాసన వస్తుంది, అలాగే పాయసం కూడా చాలా రుచిగా ఉంటుందండి. కొద్దిగా పెసరపప్పు వేగిన తర్వాత ఈ విధంగా బియ్యం కూడా వేసుకొని రెండింటిని బాగా వేయించుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని అది బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా బెల్లము, అలాగే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇంకొంతసేపు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్నటువంటి డ్రై నట్స్ అన్నింటినీ ఈ విధంగా పాయసంలో వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇవి మనము ఫ్రైడే, సాటర్డే అమ్మవారికి ప్రసాదంగా కూడా చేసి పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, బాగుంటుంది. తర్వాత ఈ విధంగా నేను లంచ్లోకి అయితే ఈ విధంగా బీరకాయ పప్పును ప్రిపేర్ చేస్తున్నానండి. శుభ్రంగా కడిగి తీసుకున్న కందిపప్పులో ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేస్తున్నాను. టొమాటోలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, బీరకాయ, అదేవిధంగా నేను మామిడికాయను వేసి పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. పునాస మామిడికాయలు ఇప్పుడు సీజన్ ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి నేను చింతపండుకు బదులు ఈ విధంగా పచ్చి మామిడికాయని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు, పసుపు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఈ విధంగా కుక్కర్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పుని మెత్తగా తగినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో వెనుపుకున్న తర్వాత ఈ విధంగా పోపు పెడుతున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ విధంగా గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పోపు దినుసులు, అలాగే ఎండుమిరపకాయలు, అదేవిధంగా ఈ వెల్లుల్లిపాయని కూడా వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా వెనుపుకున్న పప్పుని అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత నేను ఈ విధంగా ఇందాక బీరకాయ పప్పు ప్రిపేర్ చేసి చూపించాను కదండి. ఆ బీరకాయ పప్పు చేసినప్పుడు ఆ పీల్ని నేను వేస్ట్ చేయకుండా ఈ విధంగా దాంతో రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా నువ్వులు, ధనియాలు వేయించుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ అలా దోరగా వేయించుకుంటే చాలు. ఈ విధంగా ఈ రెండింటిని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి.
తర్వాత అదే ప్యాన్లో కొంచెము ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో ఈ విధంగా బీరకాయ పొట్టు, కొన్ని బీరకాయ ముక్కలు కూడా తీసుకున్నాను. ఉట్టి పొట్టు అయితే అంత బాగోదు, కొంచెం ఆ పొట్టుతో పాటు ఒక బీరకాయని ఇలాగా కట్ చేసి తీసుకొని అందులోనే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేశాను. వీటిని ఆయిల్లో ఈ విధంగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇంకా అవి చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో ఫస్ట్ ధనియాలు, నువ్వులు, కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ విధంగా మిక్సీ మిక్సీలో వేసుకున్న తర్వాత అందులో ఈ విధంగా మనము ముందుగానే వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టు, పచ్చిమిరపకాయలు, నేను పచ్చి మామిడికాయని చింతపండుకు బదులు పచ్చి మామిడికాయని యాడ్ చేశానండి. ఈ విధంగా యాడ్ చేసి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ముక్కలు తగిలేలాగా ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన అదే కడాయిలో ఉన్న కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదండి, వేయించుకున్న తర్వాత ఆయిల్లో ఈ విధంగా పోపు దినుసులు, కొద్దిగా ఇంగువ వేసుకొని మిక్సీ జార్లో నుంచి ఈ విధంగా బీరకాయ పచ్చడిని తీసి ఆ ప్యాన్లో వేసుకొని ఒకసారి ఆ విధంగా కలుపుకొని మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి కానీ చపాతీల్లోకి కూడాను చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత నేను ఈ విధంగా వంకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసము ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఈ విధంగా పల్లీలు తీసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు వేసుకొని వేయించుకున్న తర్వాత ఈ కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. వీటన్నింటినీ మరీ నల్లగా మార్చపని లేదు, అలా దోరగా వేయించుకుంటే చాలండి, బాగుంటాయి. తర్వాత ఇందులోనే నేను ఇంకొంచెము ఈ నువ్వులు తీసుకొని వేయించుకుంటున్నానండి. నువ్వులు వీటన్నింటినీ కొద్దిగా ఇదిగోండి ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని అదే ప్యాన్లో ఇప్పుడు కొన్ని ఒక ఐదారు ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచుకొని వేయించుకుంటే ఆ గింజ లోపలి వరకు కూడా వేగి బాగుంటుందండి. తర్వాత ఈ విధంగా ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వీటిని కూడాను ఇదే ప్యాన్లో వేయించుకొని అందులోనే ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లో వీటిని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ ప్యాన్లో ఇంకొంచెము ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా నాలుగు పక్షాలుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా మీడియం సైజ్ వంకాయలు తీసుకుంటే చక్కగా ఉడుకుతాయి, బాగుంటాయండి తినడానికి కూడాను. పెద్ద వంకాయలు అయితే అంతగా అవి వేగడానికి కూడా కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. మూత పెట్టుకొని వంకాయల్ని మగ్గించుకోవాలండి. తర్వాత ఈ విధంగా మనము పక్కకు తీసి పెట్టుకున్న ఇందాక వేయించి పెట్టుకున్నవన్నీ ఫస్ట్ పౌడర్ చేసుకొని దాంట్లోనే కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, వంకాయలు ఎంత మెత్తగా అసలు చక్కగా ఉడికిపోయాయి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నంత బాగా అయిందండి ఈ కూర. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఇంతే రుచిగా వస్తుంది ఈ కర్రీ. ఇది అయితే ట్రై చేసి చూడాల్సినటువంటి కర్రీ అండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీలో వేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి మనము వేయించి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని వంకాయలల్లో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. వంకాయలు నుజ్జు నుజ్జు అయిపోకుండా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఒక్క రెండు నిమిషాలు ఇదే విధంగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఉల్లికారము రెడీ అయిపోతుంది. అసలు వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి వంకాయని ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీల్లోకి అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. అసలు చపాతీల్లోకి, దోశల్లోకి, దేంట్లోకైనా సరే అసలు వంకాయ ఉల్లికారము చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, నేను లంచ్లోకి ఈ విధంగా బీరకాయ పప్పు, బీరకాయ పచ్చడి, వంకాయ మసాలా కర్రీ తీసుకున్నాను. అసలు చాలా బాగున్నాయి. తర్వాత నైట్ డిన్నర్లో కూడా ఈ విధంగా దోశలు పిండి ఉందండి. దోశలు వేసుకొని వంకాయ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇవన్నీ ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.